స్తోత్రాలు ప్రభువా, నీ మహాదయాన్ని కనికరం ప్రభువా. ఈ కుటుంబంలో మేమంతా చేరి నిన్ను మహింపరచడానికి చేరి ఉన్నాం. ఇప్పటి వరకు ప్రార్థనలని మీ సన్నిధికి చేరి జవాబులు ఇస్తున్నందుకు స్తోత్రం. ఇప్పుడు నీ మాట ద్వారా నాతో మాతో మాట్లాడి సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఏమనుంది? మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. ధ్వజము అంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు శత్రువులు, ధ్వజము అంటే బ్యానర్ అన్నమాట. ఆ ధ్వజము పట్టుకొని శత్రువులు వస్తూ ఉంటారు. వీరికి సంబంధించిన ధ్వజము పట్టుకొని ఆ నామంలో వీరు వస్తూ ఉంటారు. అలాగే యుద్ధాలు జరిగాయి. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి కదా తమ్ముడు, వెళ్తున్నారా వెనకాల? ఢిల్లీ బ్యాచ్ అని బొంబాయి బ్యాచ్ అని మాట్లాడుకుంటున్నారు. మరి ఏందో ఢిల్లీ, ముంబై, ఇంకా చెన్నై అంటే వాళ్ళు ఆ బ్యానర్ కింద ఉన్నారు. వాళ్ళు పోటీ పడుతూ ఉంటారు, ఆట ఆడుతూ ఉంటారు. ఎవరు గెలిచారు అంటే ఢిల్లీ గెలిచారు అంటే ఢిల్లీ గెలిచిందని కాదు, ఢిల్లీ పేరు పెట్టుకున్న వాళ్ళు గెలిచారు. ఇప్పుడు ఎవరు గెలిచారు? అయిపోయినాయా? అయిపోయిందా దరిద్రం. స్తోత్రం, హల్లెలూయా. అలాగా ఇప్పుడు మనకు కూడా ఈ లోకంలో వస్తున్న పోరాటాలు మనుషులుగా మనం వ్యక్తిగతంగా కొన్ని కొన్ని సార్లు ఓడిపోతున్నాం, కొన్ని కొన్ని వాటి మీద నిలబడలేకపోతున్నాం. కానీ ఎవరైతే యేసు ప్రభుని ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసు నామంలో ప్రార్థన చేస్తారో వారికి ఒక నామం ఇవ్వబడింది, అది యేసు నామం. ఆ నామం పట్టుకొని మనం ధ్వజము లేపి ముందుకెళ్తే, అనగా ఆ నామం పట్టుకొని యుద్ధం ప్రకటిస్తే ఎవరి మీద? సమస్యల మీద, ఇబ్బందుల మీద, సాతాను యొక్క శోధనల మీద. ఈరోజు మనందరికీ దేవుడు ఒక ధ్వజాన్ని ఇచ్చాడు, అంటే ఒక బ్యానర్, ఒక నామాన్ని ఇచ్చాడు. ఆ నామం ఏంటంటే యేసు నామం. స్తోత్రం. ఎలాంటి పోరాటంలో అయినా ఇదివరకు మనం యేసు కనుక యేసయ్య మన పక్షంగా వచ్చాడు. యేసు ప్రభు చెప్పాడు, నేను మిమ్మల్ని అనాథులుగా విడువను అన్నాడు. ఈరోజు మనుషులుగా మనం కొన్ని పరిస్థితుల్లో అందరి చేత విడిపించ వదిలివేయబడతా ఉండొచ్చు. సమస్యలను బట్టి కొన్నిసార్లు దిక్కుతోచని పరిస్థితిలో ఉండొచ్చు. మరి ఇబ్బందులను బట్టి మనం అన్ని విషయాల్లో అట్టడుగు స్థాయికి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉండొచ్చు. ఏ ఆదరణ లేదు, ఏ తోడు లేదు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ యేసయ్య చెప్పాడు, తన నమ్మిన వారిని ఆయన అనాథలుగా విడిచిపెట్టడు. స్తోత్రం. అయితే ఆ నామములో ఉన్న శక్తిని తెలుసుకుని మనం ఆ నామాన్ని ధరించుకొని ఉంటే ప్రతి విషయంలో దేవుడు జయాన్ని సిద్ధపరిచాడు. కనుక యెహోవా నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. స్తోత్రం. అంటే ధైర్యముగా ఆ కింద రాయబడింది అండి ఒక మంచి మాట అర్థం. ఏడవ వచనం, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. స్తోత్రం.
కొందరు గుర్రాలను బట్టి రథాలను బట్టి, అంటే ఆ రోజుల్లో యుద్ధాలకు వాడేది ఎక్కువ గుర్రాలు రథాలు. ఎన్ని రథాలు ఉంటే అంత బలం గలవాళ్ళు, ఎంత సైన్యం ఉంటే అంత బలం గలవాళ్ళు. వామ్మో వాళ్ళతో మనం జయించలేమురా, ఎందుకంటే వారి అంత పెద్ద సైన్యం ఉంది, వారి గుర్రాలన్నీ ఉన్నాయి, రథాలన్నీ ఉన్నాయి, వారి సైన్యం అంత కనుక మనం ఎదుర్కోలేం అని భయపడేవారు. కానీ అంత పెద్ద సైన్యం ఉన్న వాళ్ళు కూడా కొన్నిసార్లు ఓడిపోయినప్పుడు, అయ్యో ఇన్ని రథాలను పెట్టుకొని ఇన్ని గుర్రాలను పెట్టుకొని కూడా మనం ఓడిపోయామే, ఇక మనకి ధైర్యం లేదే, వారు మనకంటే బలవంతులే అని అనుకున్నప్పుడు కృంగిపోతారు, ఇక వల్లగాని పరిస్థితి. కానీ మనకైతే మనకు ఆధారం గుర్రాలు కాదు, రథాలు కాదు, మనుషులు కాదు, మనకు ఆధారం ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. వారైతే కృంగి నేలబడ్డారు, మనమైతే లేచి చక్కగా నిలుచుచున్నామని కింద రాయబడింది. కనుక దేవుడు మనకి రక్షణ. ఈరోజు ఆయన్ని దుర్గంగా పెట్టుకున్నాం. అందుకే ఇప్పుడు ప్రార్థన. ఈరోజు ఎందుకు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం, ఎందుకు గృహాల్లో చేరి ప్రార్థన చేస్తున్నాం అంటే సమస్యలు ఉన్నాయి, ఎన్నో రకాల పోరాటాలు ఉన్నాయి, ఎన్నో రకాల వేదనలు ఓటములు మనకు కనబడుతున్నాయి. అయినా మనం ఓడిపోవటం లేదు. మనకు ఒక నిరీక్షణ ఉంది. అదేంటంటే మనమందరము కలిసి ప్రార్థన చేస్తే ఏం చేస్తున్నామంటే యేసు నామాన్ని దుర్గంగా నిలబెడుతున్నాం. స్తోత్రం. ఆయన నామాన్ని మనం ఎత్తిపడుతున్నాం. మా రక్షకుడు యేసు, మా సమస్యల నుంచి విడిపించేవాడు యేసు. మేము ఇప్పుడు ఓటమిలో ఉన్నాం, ఇబ్బందిలో ఉన్నాం, కానీ మమ్మల్ని లేవనెత్తేవాడు మా దేవుడు ఉన్నాడని ఆయన దుర్గమును, ఆయన నామాన్ని దుర్గంగా నిలబెట్టడానికి, ధ్వజముగా నిలబెట్టడానికి ఈరోజు మనమందరం చేరి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే ఏ కుటుంబంలో ప్రార్థన చేస్తారో, ఎక్కడైతే కొంతమంది చేరి ప్రార్థన చేస్తూ విశ్వాసంతో ఉంటారో, అయ్యా మాకు బలం లేదు, శక్తి లేదు, జ్ఞానం లేదు, అండ లేదు, ఏ తలాంతు టాలెంట్ లేదు, అన్ని విషయాల్లో మేము ఓటమి పాలులో ఉన్నాం. కానీ ఈరోజు ప్రార్థన చేస్తున్నాం, నీవే నీ నామాన్ని ధ్వజముగా పెట్టడానికి ఈ వస్తున్న పోరాటాల్లో, సమస్యల్లో, శోధనలో నువ్వు జయశీలుడు, నా కోసం ప్రాణం పెట్టిన వాడివి, తిరిగి లేచిన వాడు. కనుక నీ నామాన్ని ఆశ్రయించడానికి ఇదిగో నాయనా ఇక్కడ నీ నామాన్ని ధ్వజముగా పెట్టడానికి మేమందరము నిన్ను ఆశ్రయించామని ప్రార్థన చేస్తూ దేవునికి తెలియజేస్తున్నాం. ప్రార్థన చేయటం వల్ల, ఆయన నామాన్ని ధ్వజముగా నిలబెట్టడం వల్ల ఏమైందో చూడండి. ఎనిమిదవ కీర్తన, ఎనిమిదవ కీర్తన మొదటి నుంచి.